జగిత్యాల పట్టణంలో పదిహేడు కోట్లతో మాతా శిశు ఆరోగ్య కేంద్రాన్ని నాలుగు ఐదు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు ప్రారంభించారు. కాగా ఈ ఆసుపత్రిలో అప్పటి నుండి ప్రసవాలు, వైద్యం మంచి చాలా అద్భుతంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ప్రధాన సమస్య అనేది శానిటేషన్, డ్రైనేజ్ సమస్య అనేది చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆసుపత్రిలో మొత్తం డ్రైనేజీ వాటర్ అంతా రావడానికి పైప్ లైన్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా సింకులు కూడా ఏర్పాటు చేశారు. అట్లా ఈ హాస్పిటల్లో వాడుతున్న ఆపరేషన్ థియేటర్లో wastage water, bio wastage water అనేది ఎక్కువగా వస్తుంటుంది. ప్రతిరోజు నిత్యం పదుల సంఖ్యలో ఆపరేషన్లు, సర్జరీలు చేస్తుంటారు. సర్జరీలు చేసిన రూమ్ నుండి బయో వేస్టేజ్ వాటర్ వాళ్ళు అక్కడున్న సర్జరీకి వాడిన పరికరాలను పరిశుభ్రం చేసినప్పుడు ఆ వేస్టేజ్ వాటర్ అని ఈ పైప్ లైన్ ద్వారా ఇట్లా బయటకు వస్తుంటుంది. ఇలా ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ పైప్ లైన్ల ద్వారా వచ్చిన తర్వాత ఇక్కడ బయో వేస్టేజ్ వాటర్ ఫిల్టర్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు అప్పుడే ఆ ఆసుపత్రి ప్రారంభించిన సమయంలోనే. కానీ అప్పటి నుండి దీన్ని సరిగా వినియోగం చేయకపోవడంతో ఈ డ్రైనేజ్ వాటర్ అంతా దుర్వినియోగంగా ఇక్కడ బయటకు వస్తూ శానిటేషన్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ ప్రాంతంలో దుర్వాసన కూడా ఎక్కువగా వస్తుంది. ఈ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ బయో వేస్టెడ్ వాటర్ ఫిల్టర్ అనేది ఎందుకు పనిచేస్తుందంటే ఆసుపత్రి నుంచి వెలువడిన వ్యర్థ పదార్థాలు, వాటర్ వాటినంతా శుద్ధి చేసి ఆ తర్వాత ఆ శుద్ధి చేసిన వాటర్ని డ్రైనేజీలో కలిపి బయటకు పంపిస్తుంటారు. కానీ అట్లాంటి ఇక్కడ ఏ కార్యక్రమాలు జరగకుండా డైరెక్ట్గా ఆసుపత్రి నుంచి వచ్చిన వేస్టేజ్ వాటర్ ఆసుపత్రిలోని ఆపరేషన్ థియేటర్ కావచ్చు, అదేవిధంగా రోగులు వార్డులలో ఉన్న బాత్రూమ్ వాటరే కావచ్చు, ఇతరత్ర మొత్తం వాటర్ ఇక్కడికే వస్తుంది. ఇప్పుడు ఈ ఫిల్టర్ అనేది పనిచేయకపోవడంతో డైరెక్ట్ వాటర్ రావడం, ఆ డైరెక్ట్ వాటర్తోని ఇక్కడ దుర్వాసన రావడం, ఈ దీంతో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పచ్చు. ఇక్కడ ప్రస్తుతానికి మన దగ్గర స్థానికులు ఉన్నారు కొంతమంది. దీంతో జరిగే నష్టమేంది, సమస్య ఏంది, అసలు వాళ్ళకి ఏమి ఇబ్బందులు జరుగుతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ బయో వేస్టెడ్ వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది కదా, దీంతో జరిగే నష్టం ఏందని అనుకుంటున్నారు? మీకు ఎట్లా ఇక్కడ ఈ హాస్పిటల్ దుర్వాసన ఏ విధంగా ఉంటుంది?
ఈ బయోమెడికల్ వేస్టేజ్ వాటర్ అనేది దానికి ఆ రోజు దీనికి సంబంధించిన దీని కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ లోపల ఆల్రెడీ డిపిఆర్లో ఉంటుంది. మొట్టమొదటి దీనికి తీసుకొచ్చేది బయోమెడికల్ వేస్టేజ్ గది కంపల్సరీ ఉండాలి. ఇప్పటివరకు ఈ హాస్పిటల్ కూడా బయోమెడికల్ వేస్టేజ్ గది అనేది దీనికి నిర్మించలేకపోయినారు. ప్లస్ డ్రైనేజ్ వ్యవస్థ ఆ రోజు ఆగమేఘ ఆగమేఘాల మీద వీళ్ళు ఇనాగ్రేషన్ చేసినప్పుడు దీనికి డ్రైనేజ్ వ్యవస్థ కూడా లేకుండే అది ఆ రోజు <clears throat> మరుగున పడ్డది. ఈ నీళ్ళని తీసుకుపోయి డి డి సిక్స్టీ వన్ కెనాల్లో కలుపుతున్నారు దీన్ని. నేను గత ప పదిహేను రోజుల క్రితము ఇక్కడ సూపరింటెండెంట్ రాములు గారికి నివేదిక కూడా ఇచ్చాను. నివేదిక ఇచ్చిన తర్వాత దీన్ని మేము మేము పరిష్కారం చేయదు, మేము మాకు చేయవస్తలేదు, మా పరిధిలో లేదు ఇది అని సమాధానం, అంటే ఇష్టమున్న సమాధానం ఇచ్చి తప్పించుకున్నాడు. అసలు బయోమెడికల్ వేస్టేజ్ అనేది ఖచ్చితంగా పదిహేను నిమిషాల్లో డీ పదిహేను నిమిషాల్లో దుర్గంగా వెదజల్లుతుంది. వాస్తవానికి ఇలాంటి బయోమెడికల్ వేస్టేజ్ నీరు హాస్పిటల్ నుంచి వెదజల్లుతుంది. ఇంతమంది కూడా మాతా శిశు కేంద్రం మీద చాలా కాంప్లైంట్స్ ఇచ్చాను నేను, కలెక్టర్ గారు కూడా నివేదికలు ఇచ్చాను నేను. మా ఆరోగ్య ఇది ఆల్రెడీ నేను ప్రజావాణిలో కూడా ఫిర్యాదు చేశాను. దీన్ని పట్టించుకున్న పాపాన పోలేదు.
ఇప్పటివరకు చూసుకున్న తన అభిప్రాయం తెలుసారు. అదేవిధంగా ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ డ్రైనేజ్ని మీరు చూస్తున్నారు, ఈ డ్రైనేజ్ వల్ల ఏ విధంగా ఎట్లాంటి సమస్యలు బయటకు వస్తాయని చెప్పేసి మీరు భావిస్తున్నారు? అసలు ఏంటి మీ డ్రైనేజ్ని ఏం చేయాలి అని చెప్పేసి?
జగిత్యాల పట్టణ ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రజలు కానీ వాటర్ వాడడం వల్ల, కలుషితమైన వాటర్ వాడడం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుంది, ఊపిరితిత్తులకు సంబంధించిన కానీ. ఈ విధంగా ప్రభుత్వము శ్రద్ధ వహించకపోవడం వల్ల ప్రజల ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. కోట్ల రూపాయల నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తుంది, వాటిని సరిగా వినియోగించక, దృష్టి పెట్టక ఈ విధంగా ప్రజల ప్రాణాలతోని ప్రభుత్వాలు చెలగాటమాడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ బయో వేస్టేజ్ ఫిల్టర్ను వాడుకలోకి తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలని కలెక్టర్ గారు కానీ స్థానిక నాయకులకు కానీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, విన్నవిస్తున్నాం.
ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ప్రధానంగా ఈ బయో వేస్టేజ్ వాటర్ సమస్య ఏంటంటే ఇక్కడ ఈ ఈ ప్రాంతం నుంచి ఈ వేస్టేజ్ వాటర్ అంతా దీని పక్కనే ఉన్న డి సిక్స్టీ వన్ కెనాల్ ఒకటి ఉంటుంది. ఆ కెనాల్ ఇటీవలనే దాంట్లో అండర్ పైపులు వేసేసి దాన్ని అంతర్ లోపల ద్వారా కెనాల్ వాటర్ పోయేటట్టు చేశారు. ఈ వాటర్ అంతా ఆ డి సిక్స్టీ వన్ కెనాల్లో కలుస్తుంది. దాంతో ఈ కెనాల్కు ఇరువైపులా కొంతమంది గుడిసెలు వేసుకొని జీవనాన్ని కొనసాగిస్తున్నారు. వీరంతా ఆ కెనాల్ నుంచి వచ్చిన శుద్ధమైన మంచి వాటర్ ఏమో ఎస్ఆర్ఎస్పి నీళ్లు కావచ్చు అని అనుకొని వీళ్ళంతా ఈ వాటర్నే వినియోగానికి వాడుకుంటున్నారు. వినియోగం అంటే ప్రస్తుతానికి వాళ్ళు దుస్తులు ఉతకడమే, బట్టలు ఉతకడమే కానీ, లేదా బోర్లు కడుక్కోవడం, ఇంకా ఇతరత్ర వారి అవసరమైన పనులన్నిటికీ ఈ వాటర్నే వాళ్ళకి తెలియకుండా వాళ్ళు వాడుతున్నారు. దాంతో వాళ్ళు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమ అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకా ముందుకెళ్ళి చూసుకున్నట్లయితే ఇదే కెనాల్ ద్వారా బై పైన ఇంకా తిప్పన్నపేట అటు రెండు మూడు చెరువులు కూడా ఉన్నాయి. ఈ కెనాల్ ద్వారానే డి సిక్స్టీ వన్ కెనాల్ ద్వారానే చెరువులోకి నీళ్లు కూడా గతంలో వెళ్ళేటి. ఈ డ్రైనేజ్ వాటర్ అంతా ఈ చెరువు ఈ డ్రైనేజ్ వాటర్ అంతా ఈ డి సిక్స్టీ వన్ కెనాల్ నుంచి చిన్న చెరువులో కలిసే అవకాశం కూడా ఉంటుంది. అట్లాంటప్పుడు చెరువులో కలిసినప్పుడు చెరువులోని జీవాలు కూడా, చేపలు, ఇతరత్ర జీవులు కూడా చనిపోతున్నాయి అని చెప్పేసి గంగపుత్రులు కూడా ఆవేదన వ్యక్తం చేసుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు అతి త్వరలో స్పందించి ఇటు అధికారులే కావచ్చు, ప్రజానాయకు ప్రజాప్రతినిధులే కావచ్చు, ఈ సమస్యను వెంటనే పరిష్కరించి ఈ ఆసుపత్రిలో బయో వేస్టెడ్ వాటర్ ఫిల్టర్ను సరిచేసి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఇక్కడున్న స్థానికులు కోరుకుంటున్నారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.